ప్రియమైన రాష్ట్ర విద్యార్థులందరికీ నేను మీ మిరియాల రాజు, సీనియర్ హిస్టరీ ఫ్యాకల్టీ. రాష్ట్రంలో ఉండేటటువంటి నిరుద్యోగ మిత్రులందరికీ ఈ గణేష్ చతుర్థి సందర్భంగా విఘ్నాలు తొలగిపోయి అందరూ సుఖశాంతుల్లో ఉండాలని కోరుకుంటూ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రియమైన విద్యార్థులారా, నేను మీ మిరియాల రాజు సార్ను. నా విన్నపం ఏమనగా, రాష్ట్రంలో త్వరలో నోటిఫికేషన్లు వచ్చే అవకాశం చాలా ఉంది. 2025 డిసెంబర్ మాసంలో కానీ, తదుపరి జనవరి మాసంలో కానీ 100కు 100% గ్రూప్స్ నోటిఫికేషన్లతో పాటు ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి జాబ్లతో పాటు ఇతర నోటిఫికేషన్లు వెలువడే అవకాశం ఉంది. ఆ విషయాన్ని మనకు రీసెంట్గా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రకటించడం జరిగింది. మరి దీన్ని బట్టి మనకు డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ వస్తున్నాయంటే ఇప్పటి నుంచే ప్రిపరేషన్ కొనసాగించవలసిన అవసరం ఉంది. గతంలో త్రుటిలో ఎవరైతే ఉద్యోగాన్ని కోల్పోయారో, కొత్తగా ప్రిపరేషన్ చేసే వాళ్ళు ఎవరైతే మార్కెట్లో ఉన్నారో వీరందరూ కూడా ప్రస్తుతం ఇమీడియట్గా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. 6 నుంచి 7 నెలల వరకు టైం పట్టే అవకాశం ఉంది ప్రిపరేషన్కు. ఆ తర్వాత రివిజన్ చేసుకోవటము, ప్రాక్టీస్ చేయటం జరుగుతుంది. అందువల్ల మన Sangamithra Academy నుండి మా ఈ గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించి తెలంగాణ చరిత్ర, ఉద్యమం, రాష్ట్ర ఏర్పాటు ప్రత్యేకంగా కోర్సులు ప్రారంభిస్తున్నాం. ఈ అవకాశాన్ని విద్యార్థులంతా ఉపయోగించుకొని సక్సెస్ఫుల్ కావాలని కోరుతూ అందరికీ thank you.